ఇక్కడికి ఎందుకు వచ్చామంటే అండి, సచివాలయ ఏఎన్ఎంస్ అందరికీ ప్రమోషన్స్ ఒకేసారి రాలేదండి. 88 పోస్టులు మన ఎస్టీకి 68 జీవో ప్రకారం ఉన్నాయి. ఉంటే అందులో 33 మంది మాత్రమే ఇచ్చారు, జనరల్లో వచ్చారు. నెక్స్ట్ ప్రమోషన్ మాకు ఉండాలి అని అంటే మేము 68 జీవో కోసం పోరాడడానికి కోసమని ఇక్కడికి వచ్చామండి. దానికోసం డిఎంహెచ్ఓ సార్కి, పిఓ మేడం కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా ఇప్పుడు లెటర్ ఇస్తామండి. అయితే మాకు సచివాలయంలో రెండు విధాలుగా మమ్మల్ని యూజ్ చేస్తున్నారండి. ఒకవైపు మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాము, ఇంకోవైపు సచివాలయంలో పనిచేస్తున్నామండి. సచివాలయంలో చేయకపోతే మేము శాలరీ సచివాలయంలో పెడుతున్నాము, మీరు ఇక్కడ చేయకపోతే శాలరీ కట్ చేస్తాము అని చెప్పి అంటున్నారు. మేము లీవ్ తీసుకోవాలని అనుకున్నా కూడా ఇటు మెడికల్ ఆఫీసర్కి చెప్తే అటు సచివాలయం సెక్రటరీకి కూడా చెప్పాల్సి వస్తుంది. ఒకరు లీవ్ కన్సిడర్ చేశారనుకోండి, ఇంకొకరు కన్సిడర్ చెయ్యట్లేదు. ఆ టైంలో మేము సఫర్ అవ్వాల్సి వస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ 68 జీవో ప్రకారం ఈ 88 పోస్టులు మా ఎస్టీ పాపులేషన్కే ఫిల్ చేయాలండి. కింద వాళ్ళు వస్తే మాత్రం కుదరదు, ఎందుకంటే మేము నెక్స్ట్ ప్రమోషన్ అనేది కోల్పోతామన్నమాట. అందుకోసమని మేము 68 జీవో అమలు చేయాలని చెప్పి అడగడానికి కోసమని ఇక్కడికి వచ్చామండి.
ఏఎన్ఎంస్ అండి. నాతో పాటు ఇంకా చాలామంది మా సిస్టర్స్ సెకండ్ ఏఎన్ఎంస్ ఉన్నారు.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
అయితే సెకండ్ ఏఎన్ఎంస్ మేము 20-25 సంవత్సరాల నుంచి మేము సెకండ్ ఏఎన్ఎంస్గా పనిచేస్తున్నాము. రెగ్యులర్ ఏఎన్ఎంతో పాటు మేము వాళ్ళు ఏ వర్క్ చేస్తే అదే వర్క్ మేము చేస్తున్నాము. అయితే మాకు శాలరీ 20,000. మాకు ఆ 20,000కి మాకు ఏది సరిపోవట్లేదండి. నేను ఇంక వివరించి 20,000 గురించి ఖర్చు గురించి చెప్పనవసరం లేదు. అయితే మేము ఎంతో సతమతలుగా బతుకుతున్నామండి. మా పిల్లలకి కానీ, మేము కానీ, ఇల్లులు కానీ, రెంట్ కానీ ఏమైనా మేము ఇంకా ఎంత అది దీనకరంగా అంటే, ఎంత బాధ అంటే ఎంత అది మేము వివరించలేనంత మేము బాధ అండి. మేము ఎస్టీ అయి ఉండి కూడా మేము ఇంతవరకు మాకు రెగ్యులర్ లేకుండా మేము 20,000తో మేము చాలా బాధపడి ఏడ్చుకొని చేయలేక చేస్తూ బతుకుతున్నామండి. మా యందు మీరు దయదలిచి మా ఏజ్ని బట్టి మాకు మీరు మా ఎస్టీ కోటాలో ఎస్టీ పోస్టులను, బ్యాక్లాగ్ పోస్టులని, మా సెకండ్ ఏఎన్ఎంస్ని మమ్మల్ని మీరు భర్తీ చేసి మమ్మల్ని మీరు రెగ్యులర్ చేసి మాకు మా యొక్క జీవితాలు, మా పిల్లల జీవితాలు మెరుగుపరిచి మమ్మల్ని మా యందు మీరు దయదలిచి మా పట్ల మీరు కనికరించి మాకు రెగ్యులర్ చేయండి అనేసి అడుగుతున్నామండి. Thank you sir.
అందరికీ నా నమస్సుమాంజలండి. నేను Andhra Pradesh tribal women employees association state president అని మాట్లాడుతున్నాను. మా డిమాండ్స్ ఒకటేనండి. ఇప్పుడు సచివాలయంలోనే ర్యాంక్ వైజ్గా ప్రమోషన్స్ తీస్తున్నారు. అందులో కొంతమందికే వచ్చాయి మా ఎస్టీలో. కానీ 88 పోస్టులు మా ఏజెన్సీలో ఏఎస్ఆర్ డిస్టిక్లో ఉన్నాయి. అందరికీ ఒకే న్యాయం జరగాలి. అందరికీ రావడం మాకు చాలా సంతోషం. కానీ ఏఎస్ఆర్ డిస్టిక్లో మాత్రం 68 జీవో ప్రకారం ఓన్లీ ఎస్టీ వాళ్ళనే ఫిల్ చేయాలి. అదేవిధంగా ఇంకా మిగిలిన అమ్మాయిలు కూడా వెయిటేజ్ మార్క్స్ కలపలేదు. కొందరు కలిపారు, కొందరు కలపలేదు. అది చాలా బాధాకరం. ఆ వెయిటేజ్ మార్కులు కలిపితే చాలామంది ఒక 60 మెంబర్స్ వరకు ర్యాంక్ వైజ్గా వచ్చేస్తారు. ఆ 68 జీవో ప్రకారం మా ఎస్టీ వాళ్ళకి ఎస్టీ ప్రాంతంలో కలపాలి. ప్లస్ ఆ 68 వెయిటేజ్ మార్క్స్ కంపల్సరీ ఈరోజే కలిపేటట్లు మాకు హామీ ఇవ్వాలి. అదొకటి. ఇంకా హ్యాండిక్యాప్డ్ కూడా మాకు ఉన్నారు అమ్మాయిలో, ఆ ఛాన్స్ కూడా ఇవ్వలేదు. రెండోది ఏంటంటే సెకండ్ ఏఎన్ఎంస్ 20 ఇయర్స్ నుంచి చేస్తున్నారు, వాళ్ళకి న్యాయం జరగటం లేదు. జూనియర్స్ అందరికీ ప్రమోషన్స్ వచ్చి వాళ్ళు మంచి శాలరీ తీసుకుంటున్నారు. వీళ్ళు 20,000 శాలరీతోనే ఉంటున్నారు. వీళ్ళు చాలా బాధపడుతున్నారు. వీళ్ళకి న్యాయం జరగాలని. మూడో విషయం ఏంటంటే మళ్ళీ చెప్తున్నాము, 68 జీవో ప్రకారం ఏఎస్ఆర్ డిస్టిక్లో ఓన్లీ ఎస్టీలను ఫిల్ చేయాలని అందరినీ కోరుతున్నాను. Thanks.
చేయాలి, అమలు చేయాలి. 68 జీవో అమలు చేయాలి. 68 జీవో.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.